అందరూ బాగా నిలబడుకోండి దండిగా, ఇంకా పొడుగ్గా నిలబడుకోండి.
మహేంద్ర దున్నేను అది కలుపుకున్నావు కలుపుకున్నావు.
సునీలా, సో ఒక రౌండ్ గా తీయ, రౌండ్ గా తీయ, ఎంతమంది ఆడ ఒక రౌండ్ గా తీయ.
నిలబడుకుంటాయి కదా.
ఆంధ్ర రాష్ట్ర అభిమాన పాత్రుడు, పేదలపాటి పెన్నిది, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోనే సామాన్యులంతా బాగా ధనికులుగా మారాలనే ఉద్దేశంతో నవత్ర నవరత్నాల ప్రదాత జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా ఈ మండలంలో నుంచి పలు గ్రామాల నుంచి విచ్చేసిన అందరు నాయకులకి నా హృదయపూర్వక నమస్కారం.
ఎందుకంటే ఇది తొలి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజులో మనము ఇదే ప్లేస్లో ఎన్నో చేసుకున్నాము. ఎందుకంటే ఆ రోజు నుంచి ఈ రోజు ప్రతి ఒక్కరూ సోల్జర్ లాగా పార్టీ కష్టపడతానే ఉన్నారు. కానీ ఇంకా మనకు ముందు ముందు అంటే ఇక తొందరలోనే మనకు ఇంకా కష్టపడాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి మనమంతా ఇదే ఐక్యతతో మనమంతా కలిసి రాబోయే ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా సీఎం చేసుకొని రెండు వేల ఇరవై నాలుగులో ఘనంగా ఇదే విధంగా మనము జన్మదిన వేడుకలు చేసుకుంటామని మళ్ళా రెండోసారి సీఎంగా ఆశిస్తూ మీ అందరి సహకారానికి కృతజ్ఞతలు చెప్తూ జై జగన్.